మన హిందూ ధర్మశాస్త్రంలో దీపారాధనకు చాలా విశిష్టత ఉంటుంది మనలో చాలామంది ప్రతిరోజు దీపారాధన చేసుకుంటూ ఉంటారు అయితే కొంతమందికి సమయం కుదరక శుక్రవారం లక్ష్మీదేవికి దీపారాధన చేయడం అలాగే శనివారం విష్ణుమూర్తి అనగా శ్రీవెంకటేశ్వర స్వామిని పూజిస్తారు ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఈ రెండు రోజుల్లో దీపారాధన చేస్తే రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది అయితే శుక్రవారం మరియు శనివారం దీపారాధన చేసేవారు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైనది అలాగే శనివారం వెంకటేశ్వర స్వామికి చెందిన రోజు ఈ రెండు రోజుల్లో ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీ అనుగ్రహంతో విపరీతమైన లక్ష్మీ కటాక్షం అలాగే వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో కోరిన కోరికలన్నీ నెరవేరే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది ముందుగా శుక్రవారం పూజ నియమాల గురించి తెలుసుకుందాం శుక్రవారం దీపారాధన చేసే ఆడవారు తెల్లవారుజాముని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి బ్రహ్మ ముహూర్తంలో ఉదయం నాలుగున్నర నుండి ఐదున్నర మధ్యలో దీపారాధన పూర్తి చేసుకోవాలి ప్రతిరోజు తెల్లవారుజామున పూజలు చేయకపోయినా ఒక శుక్రవారం రోజున మాత్రం తెల్లవారుజామునే దీపారాధన చేసుకుంటే అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి ఎల్లవేళ్ళ కూడా తిష్ట వేసుకుని కూర్చుంటుంది ఇక మీ ఇంటి ధన ప్రవాహం పెరిగిపోతుంది బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేయలేని వారు కనీసం తొమ్మిది గంటల లోపైన పూజ కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలి శుక్రవారం దీపారాధన చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలను కానీ గులాబీ రంగు వస్త్రాలు కానీ ధరించాలి శుక్రవారం అంటేనే చాలా మంది లక్ష్మీదేవిని పూజిస్తారు అయితే లక్ష్మీదేవితో పాటుగా దుర్గాదేవిని కూడా పూజిస్తే దుర్గమ్మ ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది ఇక ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి ఏ స్త్రీ అయితే ప్రతి శుక్రవారం ఇంటి గడపలకు పసుపు రాస్తుందో అలాంటి ఆడవారికి దీర్ఘసుమంగళి యోగం సిద్ధిస్తుంది అదేవిధంగా ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి ముందు అష్టదళ పద్మాన్ని వేసుకోవాలి అష్టదల ముగ్గులు లక్ష్మీదేవి నివసిస్తుంది అని నమ్మకం కాబట్టి ప్రతి శుక్రవారం అష్టదల పద్మ ముగ్గును వేసుకుంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఇక శుక్రవారం పూజలో గులాబీ పూలతో అమ్మవారిని పూజిస్తే ఐశ్వర్య ప్రాప్తి సులభంగా కలుగుతుంది కాబట్టి ఎవరైనా అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నా లేదా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నా ప్రతి శుక్రవారం గులాబీ పూలతో అమ్మవారిని పూజించడం ఇక శుక్రవారం పూజలో తప్పనిసరిగా ఆ ఉనేయితో దీపాన్ని వెలిగించాలి మరి ముఖ్యంగా శుక్రవారం పూజలో లక్ష్మీదేవి చిత్రపటం ముందు రెండు గాజులు పెట్టి అమ్మవారికి పూజ చేసి ఆ గాజులను ఆడవారు వేసుకుంటే చాలా మంచి జరుగుతుంది అదేవిధంగా ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంట్లో పాలు పొంగించాలి ఇంట్లో పాలు పొంగిస్తే చాలా శుభకరం ముఖ్యంగా ప్రతి శుక్రవారం ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో అమ్మవారికి నైవేద్యం నివేదిస్తే లక్ష్మీదేవికి మీకున్న కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరికన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి ఇక ప్రతి శుక్రవారం ఏది చేసినా చేయకపోయినా తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి శుక్రవారం ఉదయాన్నే తలస్నానం చేసి తులసి కోటకు నీళ్లు పోసి తులసి కోట ముందు నెయ్యి దీపాన్ని వెలిగించాలి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణలు చేసి తులసి మొక్క పైన పసుపు కుంకుమలు అలాగే పుష్పాలను వేసి నమస్కారం చేసుకోవాలి మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా మీ ఇంటిని దేవతలు రక్షిస్తారు మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఏదైనా ఒక శుక్రవారం నాడు ఇరవై ఒక్క యాలకులను ఒక పసుపు రాసి దారానికి గుచ్చి మీ పూజ గదిలో ఉన్న అమ్మవారికి చిత్రపటానికి వేసి పూజ చేసుకోవాలి పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకులను మాలను తీసి మీ వీరువాళ్ళలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోవాలి ఇక మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడి డబ్బు పరంగా ఆ బాగా అభివృద్ధి చెందుతుంది అతి త్వరలోనే గొప్ప స్థాయికి ఎదుగుతారు ఇక శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ కలిసి శుభ్రం చేయకూడదు అలాగే ఇంట్లో భోజనం కూడా దృపకూడదు శుక్రవారం శుభ్రపరిచే కార్యక్రమాలను పెడితే మీ ఇంటిని విడిచి లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది అలాగే మనలో చాలా మంది పనికిరాని వస్తువులను బయట పడివేయడం అలాగే పాతబడిన దేవుని విగ్రహాలను దేవాలయాల్లో పెట్టడం ఇలా చేస్తూ ఉంటారు అయితే శుక్రవారం మాత్రం ఈ పనులను పొర ఇక శుక్రవారం ఎప్పుడు కూడా ఇంట్లో ఉప్పు అయిపోయిందని లేదా పసుపు అయిపోయిందనే మాటలు మాట్లాడకూడదట అదే విధంగా శుక్రవారం ఎట్టి పరిస్థితిలోనూ ఎవరికి అప్పు ఇవ్వకండి అలాగే అప్పును తీసుకోకండి లేదంటే జీవితాంతం డబ్బు సమస్యతో ఇబ్బంది పడతారు అదే విధంగా శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ గోళ్లను కత్తిరించకూడదు జుట్టును కూడా కత్తిరించకూడదు శుక్రవారం లక్ష్మీదేవిని పూజించేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలంటే శుక్రవారం మాత్రం ప్రారంభించకూడదు ఈ విధంగా ప్రతి శుక్రవారం అమ్మవారిని పూజించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే మీ పూజకు వెయ్యి రెట్లు పుణ్య ఫలితం దక్కుతుంది ఇక శనివారం దీపారాధన చేసేవారు ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం మనకు ఏ కష్టం వచ్చినా సరే భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని స్మరించుకుంటే చాలు ఎంత పెద్ద సమస్య అయినా ఇట్టే తీరిపోతుంది అంతటి శక్తి వెంకటేశ్వర స్వామికి ఉంటుంది కాబట్టి ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కుటుంబం మొత్తానికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి శనివారం పూజలో విశేషంగా తులసి దళాలను తప్పనిసరిగా ఉండాలి అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగించాలి శనివారం పూజలో తులసి దళాలను లేకపోతే మీ పూజకు సరైన పుణ్య ఫలితం దక్కదు కాబట్టి ప్రతి శనివారం తప్పనిసరిగా తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజించి స్వామి వారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చును సన్నజాజులతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే స్వామివారు త్వరగా అనుగ్రహిస్తారు అని నమ్మకం ప్రతి శనివారం పూజ గదిని శుభ్రం చేసుకుని దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన చేసుకోవాలి శనివారం మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి లేదా గురువారం రోజున పూజ గదిని శుభ్రపరచుకోవచ్చును అయితే సాధారణంగా చాలామంది దేవుని పట్టాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు కానీ దేవుని పట్టాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే చాలా మంచిది ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి పూజలో రెండు పిండి దీపాలు వెలిగించి స్వామివారిని పూజించాలి అలాగే వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లం పానకం అలాగే వడపప్పును నివేదించాలి లేదా ఒక చిన్న బెల్లం మొక్కను నివేదించినా సరిపోతుంది గోవింద నామాలను చదువుతూ స్వామివారిని పూజించాలి ముఖ్యంగా ప్రతి శనివారం తప్పనిసరిగా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవాలి ఈ మంత్రానికి చాలా దైవశక్తి ఉంటుంది ప్రతి శనివారం ఈ మంత్రాన్ని చదివితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి ఇక శనివారం పొరపాటును కూడా ఉప్పును కొనకూడదని శనివారం ఉప్పు కొంటే అప్పుల పాలవుతారని వేద పండితులు సూచిస్తున్నారు కాబట్టి శనివారం పూట పొరపాటున కూడా ఉప్పును కొనుగోలు చేయకూడదు అలాగే ఇనుముకు సంబంధించిన వస్తువులను శనివారం అసలే కొనకూడదు శనివారం రోజున ఇనుప వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లోకి శనిదేవుడి అడుగుపెట్టినట్టే అడుగు అలాగే శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పులను కొనడం బూట్లు కొనడం చేయకూడదు ఒకవేళ కొంటే మాత్రం మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి అలానే కొత్త వస్త్రాలను కూడా శనివారం పూట కొనుగోలు చేయకూడదు ఇక ప్రతి శనివారం రావి చెట్టును పూజిస్తే సకల కోరికలు వెంటనే నెరవేరుతాయని నమ్మకం ఎందుకంటే ప్రతి శనివారం నాడు లక్ష్మీదేవి రావి చెట్టు వద్దకు వస్తుందట రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారట కాబట్టి ప్రతి శనివారం రావి చెట్టుకు దీపారాధన చేయడం ప్రదక్షిణలు చేయడం ద్వారా త్రిమూర్తుల ఆశీర్వాదంతో పాటు లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది శని దేశాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం రావి చెట్టు నీడలో నిలబడి జాతకంలో ఎన్ని దోషాలు ఉన్నా వెంటనే తొలిగిపోతాయట వంట నూనె మినపప్పు మరియు చీపురు ఈ వస్తువులను కూడా శనివారం పూట కొనుగోలు చేయకూడదు ఇక శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు శనివారం నలుపు రంగు దుస్తులను ధరిస్తే జాతక దోషాలు ఏర్పడతాయి ఈ విధంగా ప్రతి శుక్రవారం అలాగే శనివారం నాడు చిన్న చిన్న నియమాలను పాటిస్తూ ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు